హలో అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే అరటికాయతో డుల్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నా స్టైల్లో అనమాట. నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో మీతో అయితే షేర్ చేసుకోవడానికి చిన్న వీడియో అనమాట. ముందర అరటికాయలని అటు ఇటు కూడా ముక్కల కింద తీసేసి మంచిగా ముక్కలు కట్ చేసుకొని ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దానిపైన ఉన్న తొక్క తీసేసుకొని మంచిగా ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం చిన్న చిన్న పీసెస్ కింద అలా స్మాష్ చేసేసుకోవాలన్నమాట. స్మాషర్తో కంటే చేత్తోనే నాకు సులువుగా అనిపించింది, అందుకే ఇలా చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ స్మాష్ చేసిన దాంట్లో మనం తగినంత ఉప్పు పసుపు అనేది ఇందులోనే యాడ్ చేసేసుకోవాలండి. ఎందుకు అంటే మనం ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ వేసినా అక్కడక్కడ ఉండిపోతుంది. ఇదే టెక్నిక్ అనమాట. ఇందులో మంచిగా ఉప్పు పసుపు కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని తాలింపుకి వచ్చేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఏముంది, మూకుడు పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని మనం తీసుకున్న వెల్లుల్లి ఫ్రై చేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత తీసుకున్న సామాన్లు ఉన్నాయి కదా తాలింపులు, అవి కూడా ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఎంత బాగా ఫ్రై అవుతే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇలా మనం అరటికాయ పోపు, అరటికాయ తాలింపు అని కూడా అంటారండి మా వైపు. ఇవి చేసుకున్నప్పుడు దీంట్లో కాంబినేషన్గా మా అత్తయ్య వచ్చేసి రసం అంటే చారు అనమాట. మా వైపు చారు అంటారు, చాలా వైపు అయితే రసం అంటారు కదా, అదైతే చేస్తారు. చాలా బాగుంటుంది టేస్ట్గా, చింతపండు రసం అనమాట. అది ఇది కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం అరటికాయ వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకుంటే మనకి అరటికాయ పోపు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంతకీ ఈ చారు అరటికాయ పోపు కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి. వీడియో అయితే ఇది. వీడియో నచ్చిందా? నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. Okay friends, bye bye. Thank you, thank you for watching. Bye.